మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. అవునా రామయ్య నలు పంట, సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. ఆహా అర్రర్రే ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట. చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు.
ఏంటంటే దయచేసి మంచిగా అర్థం చేసుకోండి. ఊరు పుట్టినప్పుడు మా తాతలు కావచ్చు, మీ తాతలు కావచ్చు, ఊరందరం మన అందరం ఇక్కడికి బతకడానికి వచ్చిన వాళ్ళమే. అందరం ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని మాకు అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ యజమానులందరూ అందరికీ ఇక్కడ సంక్రమించింది, ఆక్రమించింది కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైతే ఊరు పుట్టినప్పుడు అందరం వచ్చినాము, మీరు ఒక పక్క ఉన్నాము, మేము ఒక పక్క ఉన్నాము, ఇంకో పక్క ఇంకోళ్ళరు, అట్లట్లా ఎక్కడెక్కడ తీసుకున్నారు తప్ప ఇదేమో ఆక్రమించింది కాదు. ఆక్రమించింది ఆయన ఉండే ఇట్లా ఈ గుడి నిర్మాణం చేసిన చెప్పినప్పుడు ఉండే అధికారులు ఉండే, అప్పుడు తమ సంబంధ వారికి సంబంధించిన ఎమ్మెల్యేనే ఉండే, వారికి సంబంధించిన అధికారులే ఉండే. తీసుకోలేదంటే ఆక్రమించింది కాదని చెప్పి అర్థం చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు ఎందుకు చెప్తున్నా అంటే మన పూర్వీకులు వచ్చి శ్రీనివాస్ ఏర్పడుకుని వాళ్ళు అట్లనే వస్తుంది తప్ప ఇది ఆక్రమించింది కాదు. వాళ్ళ దాతృత్వంతో ఇలా గుడి మరి అభివృద్ధి చెందుతా అంటే కొంతమంది ఓర్వలేని వ్యక్తులు ఇది ప్రచారం ఒక ప్రచార పనిగానే ఈ ప్రచారాన్ని పనిగా పెట్టుకొని చేస్తున్నారు. వాళ్లకు ఈ మన రామాలయం శివాలయం ఈ రామలింగేశ్వర ఆలయం దేవస్థానం మీటింగ్ సమా మీటింగ్ సమక్షంలో ఈ సమావేశంలో వారికి హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి మీరు ఇక్కడ అన్నా ఇంకెవరితో అనిపించినా కూడా ఊకునే లేదు. అందరం కలిసి హండ్రెడ్ పర్సెంట్ చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా వెనుకబోయే లేదు. అర్థం చేసుకోవాలి ఎందుకు చెప్తున్నామో. ఇది ఎవరి కోసం కాదు, నా సంతానికో నీ సంతానికో మన సంతానికో చేసుకుంటలేము. ఇది ఇది ఆలయ అభివృద్ధి.
అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్లకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైకలేదురా. సీత సిరి పండించే మళ్ళు ఉన్న మగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడతకిచ్చి పుణ్యమేమో కప్పకిచ్చే ఘనతే.
ఈ యొక్క దేవాలయానికి తూర్పు ద్వారమైనా కానీ లేదా ఉత్తర ద్వారమైనా కానీ ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు లేకుండే, కానీ కొందరి భక్తుల భూ యజమానుల దాతృత్వంతో ఈ సంవత్సరం దేవాలయ పరిసర ప్రాంతం లోపట ఉండ ఉన్న భూమిని దేవాలయానికి విరాళంగా ఇవ్వడం ద్వారా ఆలయ అభివృద్ధిలో భాగంగా వారిచ్చిన భూమి దగ్గర వాటికి తీసుకొని ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం నూతనంగా ఏర్పాటు చేయబడుతున్న ఉత్తర ద్వార దర్శనం గుండా ఆ యొక్క విష్ణు స్వరూపుడైన శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని ఉదయము ఎనిమిది గంటల నుండి కల్పించే దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయము ఉదయాత్పూర్వము ఐదు గంటల నుండే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అభిషేక పూజా కార్యక్రమాలు మరియు అర్చనలు, పుష్పార్చనలు ఇవన్నీ కూడా నిర్వహించి మంత్రపుష్పంతో ఈ యొక్క ఉత్సవమూర్తులను ఉత్తరంగా దిశగా పెట్టి భక్తులకు ఆ శ్రీ సీతారామచంద్ర వారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించడం జరుగుతుంది. కావున ఈ యొక్క జనవరి పదవ తారీఖు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం గుండా.
గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలకి అందరికీ ముఖ్య విన్నపం. అతి పురాతనమైంది. కలియుగంలో రాముల వారు, త్రేతాయుగంలో రాముల వారి కాలంలో నుండి ఈ గుడి ఉన్నటువంటి గుడి, పాత గుడి, దాన్ని జీర్ణోద్ధారణ చేసుకుని నూతనంగా నిర్మించుకొని, కానీ అటువంటి పాత గుడికి ఉత్తరంగా ద్వారం లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉండేది, ఏదో ఒక లోటుగా ఉండేది. కానీ ఆ భగవంతుడు తూముల నరేష్ ఆధ్వర్యంలో పెద్ద త్యాగం చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ మోటివేట్ చేసి అందరిని మెప్పించి వాళ్ళ భూములు ఇక్కడ ఇచ్చి ఈ గుడికి ఇస్తే బాగుంటుంది, ఈ గుడికి ఇచ్చినంత స్థలం వ్యక్తిగతంగా తను పైసలు పెట్టి వేరే కాడ కొనిచ్చి వాళ్ళకు ఆ విధంగా భూమి ఇవ్వడం కోసం బాగా పెద్ద త్యాగం చేసిండు. వారికి ప్రత్యేకంగా తుమ్ముల నరేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇన్ని సంవత్సరాల ఈ పురాతనమైన దేవాలయానికి రేపు పదవ తారీఖు ఉత్తర ద్వార దర్శనంతో మనందరినీ పునః పునః పునాతులు చేయడం కోసం వారు చేసుకున్నటువంటి త్యాగాన్ని మనం గుర్తిస్తూ అందరం కూడా ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారి దర్శించుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు జరుగుతాయి. కాబట్టి ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ.
మంచిర్యాల పట్టణ ప్రజలకు శ్రీ రామాలయం శివాలయం భక్తాంజనేయ స్వామి దేవస్థానం తరపు నుండి రాబోయే పదో తారీఖు నాడు శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి పట్టణంలోని ప్రజలందరూ సకాలంలో ఆలయానికి విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అందరికీ కోరుతున్నాను.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
నమస్కారం. మనం రామాలయం శివాలయంలో గతంలో వంద గత వంద సంవత్సరాల నుంచి మనకు ఉత్తర ద్వారం లేదు. ఇప్పుడు ఉత్తర ద్వారం మనం ప్రారంభించే పదవ తారీఖు నాడు పొద్దున ఎనిమిది గంటలకు భక్తులు అందరూ అధిక సంఖ్యలో రావాలని కోరుతున్నాము. మరియు పాత మంచిర్యాల, రంగంపేట, ఆండాలమ్మ నగర్, శ్రీలక్ష్మీనగర్, మధురా నగర్, అంకంవాడ మరియు మనకు హనుమాన్ నగర్, వివిధ ప్రాంతాలు అందరూ కూడా ప్రజలు తప్పకుండా ఆ రోజు పెద్ద ఎత్తున రాగలరు. మనకు ఈ ఉత్తర ద్వారం అనేది ఏకాదశి నాడు ప్రారంభిస్తున్నాము. మీరు మనకు పాత మంచిర్యాలలో జరిగే ఈ కార్యక్రమానికి మంచిర్యాల పట్టణ ప్రజలు కూడా అధిక సంఖ్యలో రావాలని కోరుతున్నాము. దీనికి అందరూ వచ్చి సహకరించి దివ్య దీని అందరూ సహకరించి అతి అత్యధికంగా పెద్ద మొత్తంలో భక్తులు వచ్చి ఈ పూజను పూజించుకొని సహకరించాలని కోరడం జరుగుతుంది.
రామ కోదండ రాం పాహి కోదండ రామ, నీ దండ నాకు నీవెందు బోకు, వాదేల నీకు వద్దు పరకు. తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే.
దాదాపుగా మరి వంద సంవత్సరాల పైననే మరి శ్రీ రామలింగేశ్వర ఆలయానికి ఉత్తర ద్వారం అనేది ఎప్పుడు చూడలేదు. అన్ని సంవత్సరాల తర్వాత మరి రాబోయే ఎల్లుండి రోజు ఈ నెల పదవ తారీఖున ఉత్తర ద్వార దర్శనం భక్తులకు మరి ఆ దేవుడు మరి కనుల విందంగా కనబడబోతుంది. కాబట్టి మంచిర్యాల పట్టణ ప్రజలు కావచ్చు, ఈ పాత మంచిర్యాల, వేంపల్లి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఇక్కడ పురాతనమైనటువంటి ఆలయం ఉన్నటువంటి సంగతి తెలిసిందే. దానికి సంబంధించి మరి ఉత్తర ద్వార దర్శనం సంబంధించి అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి ఘనంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులకు, ప్రజలకు, పుర ప్రముఖులకు ప్రముఖులకు అందరికి కూడా మరి ఇదే ఆహ్వానంగా భావించి వారందరూ కూడా శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటలకు మొదలవుతాయి పూజా కార్యక్రమాలు, అభిషేకం కావచ్చు, అదే తర్వాత పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఎనిమిది గంటల నుండి దర్శనం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కుక్రాల ప్రేమసారావు గారి దంపతులు కూడా హాజరవుతాయి హాజరై ఈ యొక్క ఉత్తర ద్వారాన్ని మరి వారి చేతనే ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మరి ఆటో ద్వారా, అదేవిధంగా కరపత్రాల ద్వారా, మరి ప్రతి ఒక్క గుళ్ళ ముంగట కూడా పోస్టర్ల ద్వారా కూడా ఆహ్వానాన్ని అందిస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా యొక్క దేవుని దర్శనం, మరి ఉత్తర దర్శనం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ, మన మంచిర్యాలకే మన తలమానికంగా ఉన్నటువంటి శ్రీ రామాలయం శివాలయం మరి ఎంతో పురాతనమైనది. దర్శించుకున్నా ఇక్కడ కోరికలు కోరుకున్నా కూడా మరి అంతా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఖచ్చితంగా అందరూ ఆ దైవ దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
మంచిర్యాల గుడిలో ఎల్లుండి శుక్రవారం నాడు ఉత్తర ప్రవేశ ద్వారం ఓపెనింగ్ జరుగుతున్నది. కావున పాత మంచిర్యాల ప్రజలు కానీ మంచిర్యాల ప్రజలు కానీ వచ్చి దర్శనం చేసుకోవాలని నా యొక్క మనవి. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ భూములు ఇచ్చిందో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ భూమి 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 అందుకు భూమి కొనిచ్చిన తుమ్మల నరేష్ గారికి మా పాత మంచిర్యాల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత మంచిర్యాల ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా భేదాలు లేకుండా గుడి కోసం అందరూ సహకరించాలని కోరుకుంటూ, మొన్న జరిగిన పోషమ్మ గారి కానీ కొందరు పాల్గొనలేదు. అదేవిధంగా సాయిబాబా గుడి కాడ మేము కూడా అందరం పాల్గొన్నాం. ఆ పార్టీ ఈ పార్టీ అని భేదం లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని నా యొక్క మనవి.